Hi friends, welcome to my channel Sai vlog 7. ఈరోజు అయితే నా బైక్ని అయితే రివ్యూ అయితే చేయబోతున్నా. నా బండి తీసుకుని అయితే 1 ఇయర్ అయితే అవుతుంది. చూస్తున్నారు కదా ఎంత నీట్గా అయితే ఉందో నా వెహికల్. నువ్వు మెకానిక్ కదా, ప్రతిదీ క్లీన్ చేసుకుంటూ ఉంటాం ఎప్పటికప్పుడు. ఇది తీసుకొని అయితే 1 ఇయర్ అయితే కంప్లీట్ అయింది. మనం దీనికి ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ అయితే ఓవర్గా అయితే పెట్టించలేదు ఏమి. Front back side wheel caps అయితే పెట్టించాను. తర్వాత వీల్ క్యాప్స్ చూడండి ఒకసారి. దీంట్లో నాకు నచ్చింది ఏంటంటే డిసడ్వాంటేజ్, బండి అయితే వైబ్రేషన్ అయితే వస్తుంటుంది. నెక్స్ట్ మైలేజ్ విషయానికి వస్తే నాకైతే 50 అయితే వస్తుంది. వీల్ క్యాప్స్ అయితే ఎక్స్ట్రా ఫిట్టింగ్ రెండు సేమ్ అనమాట. వాల్ పిన్ దగ్గర వాటికి గ్యాప్ వస్తుంది. నెక్స్ట్ వెనకాల మన యూట్యూబ్ లోగో అయితే ఉంటుంది. వెహికల్ అయితే బ్యాక్ సైడ్ నుంచి అయితే ఇలా ఉంటుంది. ఇందులో నాకు డిసడ్వాంటేజ్ ఏదంటే ఇక్కడ మీరు బ్యాక్ టైల్ లైట్ అయితే చూస్తున్నారు కదా, ఇదైతే వాటర్ చెమ్మ అయితే వచ్చింది నాకు. అది ఎలా వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. దాన్ని ఇప్పటిదానికి నేను ముట్టుకొని కూడా ముట్టుకోలేదు. అది వాటర్ చెమ్మ అయితే వచ్చింది, దేనివల్ల వచ్చిందో కూడా అర్థం కావట్లేదు. నేను తీసుకున్న 1 ఇయర్లో అయితే నేనైతే 23,000 కిలోమీటర్లు అయితే తిరిగాను ఈ బండి మీద అయితే. నెక్స్ట్ దీనికి ఇంకొక స్టిక్కరింగ్ చేయించాను, పోర్కులకైతే గోల్డ్ స్టిక్కర్ అయితే వేయించాను కొద్దిగా లుకింగ్ కోసం అయితే. నెక్స్ట్ చూసుకుంటే ఫ్రంట్ డూమ్ ఉంది కదా, నాకు తీసుకున్నప్పుడే స్టార్టింగ్లో అయితే డూమ్ అయితే ఊగుతూ ఉంది స్టార్టింగ్ నుంచి కూడా. దాన్ని అయితే షోరూమ్ వాళ్ళు అయితే ఏం రెక్టిఫై చేయలేదు. ముందు వీల్ క్యాప్స్ ఇవి. అండ్ ఇక్కడ మడ్గర పడుతుంది కదా, దాని మీద బ్రేక్ ఆయిల్ పడేసరికి బ్లాక్ క్యాప్ అనేది మొత్తం గలీజ్గా అయిపోయింది, వైట్ కలర్లో వచ్చేసింది. ఇక్కడ చైన్ స్ప్రాకెట్ అయితే ఒకసారి అయితే మార్పిచ్చా, పెద్దగా మెయింటెనెన్స్ అయితే ఏమీ లేదు. ఇక్కడ ఇది చూస్తున్నారు కదా ఈ చాయిస్ అయితే మీకు ఒకటి చూపెడతా ఒకసారి చూడండి మీరు. సైడు రైట్ సైడ్లో ఇక్కడ తుప్పు అయితే స్టార్ట్ అయింది, తుప్పు రావటం. మనం డైలీ క్లీన్ చేయడం వల్ల అయితే తుప్పు అయితే వస్తుంది బండికి. సో డైలీ అయితే క్లీన్ చేయమాకండి బండి, ఎప్పుడు అంటే తుడవండి మరీ కడుక్కోకుండా. Thank you friends, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
మన ఛానల్ నేమ్ వచ్చేసి సాయి వ్లాగ్ 7 అయితే ఉంటుంది.